దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు. మూడవ తేదీ జనవరి మాసము రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈరోజు దేవుడు నిన్ను ప్రేమించి నీకు ఇస్తున్న అద్భుతమైన అద్భుతమైన వాగ్దానం, చాలా అద్భుతమైన వాగ్దానం. మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదము. మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదము. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము రెండవ వచనం. ఎందుకు ఇంగ్లీష్ చదివిస్తున్నానో మీకు అర్థమవుతుంది. తెలుగులో ఓపికతో పరిగెత్తుదము అని ఉంది. మనము పూర్తి వచనం చదివితే, మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడునైన యేసువైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనము యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. ఇక్కడ విన్నింగ్ యాటిట్యూడ్ ఈ హెబ్రీయులకు రాసిన గ్రంథకర్త తెలియపరుస్తున్నాడు. ఇంగ్లీష్ లో చూసుకుని మనము లోతైన వాక్యం నేర్చుకుంటే Hebrews chapter twelve verses one మొదటి వచనం నుంచి ఉంది. Therefore, since we are surrounded by such a huge crowd of witness to the life of faith, ఇంత గొప్ప సాక్షి సమూహము మన చుట్టూ ఆవరించి ఉన్నందున, హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం మనందరికీ తెలుసు, విశ్వాస వీరుల జాబితా ఉంటుంది. కనుక వీరందరూ మనకి ఆధారంగా ఉన్నారే, ఒక రోల్ మోడల్ గా ఉన్నారే. కాబట్టి let us strip off every weight that slows us down. మనము ప్రతి భారము మీదేసుకుంటే పరిగెత్తలేము కదా. అవన్నీ తీసివేసిన వారమై, అవన్నీ విడిచిపెట్టిన వారమై, ఏమంటున్నాడు? అవి మన పరుగుని ఆలస్యం చేస్తాయి కనుక, అవి మనల్ని ఆపు చేస్తాయి కనుక, అవి మనల్ని తొందర పెడతాయి కనుక, especially the sin that so easily trips us up. ఏదైతే పాపము మనల్ని అటు ఇటు ఆకర్షించి మనల్ని వక్ర మార్గంలో సక్రమమైన మార్గం నుంచి దారి తప్పిస్తుందో కాబట్టి, and let us run with endurance. ఇక్కడ ఎండ్యూరెన్స్ అని రాసి పెట్టుబడి ఉంది. ఎండ్యూరెన్స్ అనేది ఏమిటి అని అంటే ఒక సామర్థ్యం. అది భౌతికంగా ఫిజికల్ గా కావచ్చు, రెండు మెంటల్ గా మానసికంగా కావచ్చు, మూడు ఆత్మ సామర్థ్యము కావచ్చు. కనుక దేవుడు మనకి పిరికితనము గల ఆత్మను ఇవ్వలేదు, కానీ ఆ యొక్క సామర్థ్యము కలిగిన ఇంద్రియ నిగ్రహములు కలిగిన ఆత్మనిచ్చాడు. అంటే నీ బాడీ ఫిట్ గా ఉంటేనే నువ్వు పరుగు పందెంలో వెళ్ళగలుగుతావు, నీ మానసిక స్థితి ఫిట్ గా ఉంటేనే నువ్వు వెళ్ళగలుగుతున్నావు, నీ ఆత్మీయ స్థితిగతులు ఫిట్ గా ఉంటేనే నువ్వు ఏదైనా చేయగలుగుతావు. కనుక the race God has set before us, అంటే నీ జీవితము అనే ప్రయాణంలో ఇది ఒక పరుగు పందెముగా మనం ఎంచుకుంటే దేవుడు మన ఎదుట చూపించబోతున్న ఆ కృపా సువార్తను బట్టి ఇక్కడ మనం చూసినప్పుడు ప్రభునందు ప్రియులరా, ఒక అద్భుతమైన వాక్యము ఇక్కడ మనకి కనబడుతుంది. అంటే అర్థం ఏంటంటే, ఎప్పుడైతే ఎండ్యూరెన్స్ అనే పదానికి వాళ్ళు రాసిన భావం మనం చూసినప్పుడు హిపోమోనేస్, హిపోమోనేస్ అంటే అర్థం ఏంటంటే పేషెన్స్ అని ఇచ్చారు, ఓర్పు, సహనము, సాత్వికము కలిగి. అదే విధంగా ప్రిజర్వెన్స్ అంటే అర్థం ఏంటంటే నీవు ఎప్పుడూ కూడా దేని వైపు లక్ష్యం పెడుతున్నావో, దేని కోసము నీవు ఆరాట పెడుతున్నావో, స్టెడ్ ఫాస్ట్నెస్ అన్నారు అంటే స్థిరత్వము కలిగి, అంటే కాసేపటు కాసేపిటు కాకుండా నీవు ఎప్పుడూ కూడా స్థిరమైన హృదయము కలిగి ఒకటి నువ్వు పెట్టుకున్నావు కనుక ఇది హుకోమునే అని కూడా క్లియర్ గా వారు రాసి ఉన్నారు. అర్థం ఏంటంటే నువ్వు ఏది ఆశపడుతున్నావో, ఏది పొందాలనుకుంటున్నావో, ఏది నువ్వు సామర్థ్యము కలిగి సాధించాలి అనుకుంటున్నావో అటువంటి వాటి విషయంలో ఖచ్చితముగా నువ్వు ఎప్పుడైతే స్థిరత్వము కలిగి వాటి విషయంలో ముందుకు వెళ్ళడానికి నువ్వు ప్రయత్నం చేస్తావో ప్రతి విషయంలో దేవుడు నీ పక్షమున ఉండి నీకు కార్యము చేయడానికి. ఉదాహరణకి ఇక్కడ మనం ఇంకా చూసినప్పుడు ఏమని చెప్పబడుతుంది? ప్రతి భారము అంటే అర్థం ఏంటంటే అన్ని మన మీదే వేసుకుంటూ ఉంటాం, మనం లేకపోతే ఎవరు బ్రతకలేరు అనుకుంటూ ఉంటాం, మనం చేస్తే తప్ప ఎవరు ఏమి చేయలేరు అనుకుంటాం. ఇది చాలా మూర్ఖత్వం. నువ్వున్నా నేను లేవు. నా జీవితంలో ఎన్నోసార్లు పాఠాలు నేర్పించాడు, ఆఖరికి నేను లేకపోయినా సంఘం వెళ్ళిపోతుందని నేను రుజువు చేయగలిగాను. అది నా గొప్పతనం. కారణం ఏంటంటే ఎవరు ఎవరికి దాసులు కాదు. నువ్వు అనుకుంటూ ఉంటావు నీవు లేకపోతే నీ బిడ్డలు ఎలా బతుకుతారో అని, వాళ్ళు బతికేయగలరు, అది మనకి తెలియదు అంతే. కనుక చాలా విషయాల్లో నేను అనే భావము నీవు నీ మీద వేసుకుంటున్న ఆ భారాన్ని, అదే నీ భావము స్వభావం. ఎప్పుడైతే ఆ భారాన్ని నువ్వు తీసి పక్కన పెడతావో నెంబర్ వన్. రెండవది సులువుగా చిక్కులు పెట్టు పాపము విడిచిపెట్టి, అంటే విడిచిపెట్టడము అంటే చాలా విషయాలు మనము అవి పట్టుకుని వేలాడుతూ ఉంటాం, అవి ఎందుకు పనికిరావని తెలిసినా విడిచిపెట్టాలని అనిపించినా విడిచిపెట్టలేకపోతున్నాము. కనుక చాలా విషయాల్లో మనము ముందుకు వెళ్ళలేకపోతున్నాం. ఈ మూడు వందల అరవై ఐదు పేజీల కొత్త పుస్తకం దేవుడు ఇచ్చాడు. మూడు పేజీలు వెళ్ళిపోయి ఈ పేజీ నీకు అర్థం కాలేదు, తిప్పే మరుసటి రోజు చూద్దాం. ఇది బ్యాడ్ లైఫ్ కాదు, బ్యాడ్ డే బ్యాడ్ టైం అంటే ఒక దుఃఖ దినం అంటే కమాన్ let it go యార్. కాబట్టి ఎప్పుడైతే నువ్వు నీ జీవితంలో దేవుడు ఉన్నాడు, దేవుడు నీ కోసం కార్యాలు చేస్తున్నాడు అని నువ్వు అవగాహన చేసుకుంటావో ఎప్పుడూ కూడా విశ్వాసం, విశ్వాసము అంటే ఏంటంటే జరిగింది గతము, నీవు అవగతము చేసుకున్నావు కనుక స్వాగతిస్తూ ఎప్పుడైతే నీవు భవిష్యత్తులోకి ధైర్యంతో, ఓర్పుతో, సహనంతో వెనక ఉన్నవి మరిచి ముందున్న వాటి కోసము, దేవుడు ఇచ్చే బహుమానము కోసము, దేవుడు నీ జీవితంలో కార్యం చేస్తున్నాడని, దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదని ఎప్పుడైతే నువ్వు గ్రహిస్తావో దానికి అక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు రోల్ మోడల్ గా మనం నేర్చుకుందాం ఇప్పుడు. కనుక ఎప్పుడైతే ఉంచుతావో, ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారి రోల్ మోడల్లో మూడు వ్యక్తిత్వాలు నేర్పిస్తున్నాడు. The characteristics. Number one, ఆనందము కొరకు. అంటే దేవుడు ఏమి నిర్ణయించాడో అది నీకు ఆనందం ఇస్తుంది కనుక The joy which God has set for you. అది దేవుడు ఇచ్చే బహుమానం కొరకు. నెంబర్ వన్, తన ఎదుట ఉంచబడిన ఆనందం కొరకై అవమానమును నిర్లక్ష్య పెట్టి, ప్రతి విషయంలో కూడా నీకు అవమానాల ద్వారా దేవుని యొక్క కార్యము జరగకుండా అనుమానము నీలో కలిగేటట్లు చేసి నీ యొక్క స్పీడుని తగ్గించేదిగా, నీ జీవితాన్ని తలకిందులు చేసేదిగా, అవి నీ అప్పుల సమస్య కావచ్చు, నీ తప్పుల సమస్య కావచ్చు, నీ ప్రతి విధమైన సమస్య కావచ్చు, అది నీది. కానీ ఎప్పుడైతే నీది దేవునికి ఇస్తావో, దేవుని వైపు చూస్తావో, దేవుడు నీ పక్షమున కోవర్కర్ గా, జత అంటే పాలి పనివాడిగా, అంటే జత పనివాడిగా, నీతో పాలు పంపులు పంచుకున్నవాడే నీకు సహకారి అయి దేవుడు నడుస్తానంటున్నాడు. కనుక నీ భారము నా మీద మోపమంటున్నాడు. నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడినాడు. కనుక రెండవది ఏమంటున్నాడు? ఆ సిలువను సహించి. సిలువను సహించి అంటే మన సిలువ అంటే ఏంటంటే అందరూ మనల్ని చీ అని అనడం అని, అది వాళ్ళ అభిప్రాయం, మందేం పోయింది. ఇప్పుడు యేసుప్రభు ప్రభు కాకుండా పోయాడా, సిలువే చంపేసిన మరణము ఆయనను బంధించి ఉంచలేదు. కనుక ఏ రోజునైతే మన జీవితాలలో నన్ను ఎవడైనా వెంపరింపగోరిన యెడల తను తాను ఉపేక్షించుకొని సిలువ ఎత్తుకుని నడు. కనుక సిలువ అంటే ఈ లోకము నిన్ను యేసుక్రీస్తుని వేసినట్టు సిలువ వేస్తుంది, వేరు చేస్తుంది, నిన్ను చూసి హేళన చేస్తుంది, నిన్ను చూసి అవమానిస్తుంది, నిన్ను మీద నువ్వు చాలా అని మోపనీయండి, మందేం పోయింది. ఇక దేవుని సింహాసనము యొక్క కుడి పార్శ్వమున. కనుక నీ లక్ష్యము ఎప్పుడూ కూడా ఉన్నతమైనదిగా నీవు ఉన్నప్పుడు, దేవుని యొక్క వాక్యము ఇక్కడ మనకు చూసినప్పుడు, మీరు అలసట పడక, మీ ప్రాణములు విసుగక, ఎప్పుడైతే తిరస్కారమును సహించి ఓర్చుకునిన యేసు క్రీస్తును మనము మదిలో పెట్టుకుంటామో. ఈ వాక్యాలు యాకోబు గారు చాలా బాగా రాశారు. యాకోబు గారు రాస్తూ అసలు యాకోబు పత్రిక మొదటి అధ్యాయము రెండవ వచనం, నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పు పుట్టించునని ఎరిగి. కనుక ఎప్పుడైతే నీ విశ్వాసమునకు పరీక్ష ఏంటి? ఓర్పు. నానా విధములైన శోధనలో పడినప్పుడు అది మహా ఆనందమని ఎంచుకొనుచు సంపూర్ణాలు అనునాంగులు ఏ విషయంలోని కొదవలేని వారై ఓర్పు తన క్రియను కొనసాగించినట్లు. కనుక ఇది జ్ఞానము అని అక్కడ చెబుతూ యాకోబు పత్రిక ఐదవ అధ్యాయము ఏడవ వచనం నుంచి చక్కటి మాటలు నిన్న నేర్చుకున్నాం మనం ప్రార్థన కోసము. సహోదరులరా, ప్రభువు రాకడ వరకు ఓపిక కలిగి ఉంది. అంటే దేవుడు రెండవ రాకడ కాదు, దేవుడు నీ జీవితంలో నిర్ణయ కాలమైన తర్వాత ఖచ్చితముగా ఆయన నీ జీవితంలో నీకు సహకారిగా నీ చెయ్యి పట్టుకుని తన భుజముల ఎమిద ఎత్తుకుని నిన్ను నడిపిస్తూ ఉంటాడు. కనుక ఆయన నీ పక్షమున కార్యము చేస్తూ ఉంటాడు. ఓపిక కలిగి ఉండు. ఎలాగంటున్నాడు? వ్యవసాయకుడు తొలకరి వర్షము కడవరి వర్షము సమకూడు వరకు విలువైన భూఫలము నిమిత్తము ఓపికతో కాచుకొనుచు దాని కొరకు కనిపెట్టుకున్నాను కదా.
కాబట్టి ప్రభువు రాక అంటే దేవుడు వస్తాడు ఖచ్చితంగా. కాబట్టి మీరు ఓపిక కలిగి ఉండండి, మీ హృదయములను స్థిరపరచుకునండి. ఎప్పుడైతే మీరు తీర్పు పొందకుండా నిమిత్తము ఏ రోజున కూడా నీవు ఒకని మీద ఒకనికి సనగకూడదు. న్యాయాధిపతి నీ ఇంటిలో ఉన్నాడు. కాబట్టి ఎప్పుడైతే నీవు తీర్పు తీరుస్తావో ఆ తీర్పులో నువ్వు ప్రవేశిస్తావు. ఎప్పుడైతే నువ్వు స్తుతిస్తావో ఆ స్తుతుల సింహాసనం నీ కొరకు సిద్ధపరచబడుతుంది. కాబట్టి ఇక్కడ ఎవరితో పోలుస్తున్నాడు? ప్రభువు నామమున బోధించిన ప్రవక్తలు శ్రమ అనుభవమునకు ఓపిరిగా మాదిరిగా పెట్టుకున్నాడు. మరి యోబు గురించి చెబుతున్నాడు, ఎంత గొప్పవాడు కదా. కాబట్టి ఇక్కడ మనము ఇవే మాటలు రోమీయులకు రాసిన పత్రిక మనందరికీ తెలుసు కదా. శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగు. కాబట్టి ఓర్పు అంటే ఏమీ లేదు, ఏమీ లేదు అని అంటూ ఉంటాడు. కై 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 అంటూ ఉంటాడు. సై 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 అంటూ మనం పోతాడు. నా దగ్గరికి వచ్చిన వాళ్ళకి తెస్తా ఉంటాడు, టండా టండా పాని, అయ్యే హండా హండా. కనుక వాడు ఇదేంటి ఇది ఎలా ఉన్నాడు? కారణము నాలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడి కంటే గొప్పవాడు. నేను పరిగెడుతుంది వీడ వీడేంటి నాకు? మనం ముందు కాలు ఎగురుతూ ఉంటాం ఇలాగా. అది ఏ రోజునైతే నువ్వు హైలీ స్టాండర్డ్ కలిగి ఉంటావో, హైలీ ర్యాంక్డ్ కలిగి ఉంటావో, చుట్టూ ఉన్న ఈ అలగా జనము, ఈ పొట్టు లాంటి ప్రజల కోసం గాలికి చెదరగొట్టు పొట్టు వలె. కనుక ఎప్పుడూ కూడా నువ్వు హై స్టాండర్డ్స్తో ఉండాలి. అది స్టాండర్డ్ అనేది చదువును బట్టి కాదు, జీతాన్ని బట్టి కాదు, జీవితాన్ని బట్టి. నీ జీవితమునకు విలువ ఏదైనా ఉంది అంటే నీ ఓర్పు, నీ సహనం. అంతెందుకు, ఓర్పు గొప్ప ద్రోహ కార్యాలు జరుగుతుంది. ఓర్పు అంటే ఏంటి? ఇప్పుడు ఎండ్యూరెన్స్. ఎండ్యూరెన్స్ నీ సామర్థ్యం ఎంతవరకు సుత్తి పోటుల్లో వంటి మాటలు, కత్తి పోట్ల వంటి మాటలు, అగ్ని వంటి కాల్చేసే మాటలు, నీళ్లు బురద చల్లేసే మనకి ఏ రోజునైతే స్థిరత్వము కలిగి ఉంటామో ప్రతి విధమైన పందెములో మన పందెము మనకి తెలుసు. కనుక ఈ పందెం కోసం పౌలు ఏమని రాస్తున్నాడు? ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదమూడు, నేను ఇదివరకే పట్టుకుని ఉన్నాను. అంతతో సరిపెట్టు, మనం ఇంకా గొప్ప కార్యాలు చేయాలి. ఇంకా sixty, come on, we are sixteen, we can do all things. కారణం ఏంటంటే నీలో నూతన యవ్వనం, నూతన పక్షిరాజు. కనుక వెనక ఉన్నవి మరిచి ముందున్న వారి కొరకు తలచిందే జరిగింది అనుకున్నాం. దేవుడు ఎందుకు జరిగిందే మనశ్శాంతి ఉండదు. కాబట్టి క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపుకు బహుమానము పొందవలనని గురి యొద్దకు పరిగెడుచున్నాను. కాబట్టి ఎప్పుడైతే నీవు లక్ష్యము బహుమానం మీద ఉంచుతావో, ఇక్కడ ఒక్క మాట చూస్తే హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పన్నెండవ వచనం, మీ నిరీక్షణ అంటే నువ్వు దేని కొరకు హోపు పెట్టుకున్నావో, దేని కొరకు నీవు ఎదురు చూస్తున్నావో అది నీకు దొరుకులాగున నీవు లక్ష్యం పెట్టింది నీవు త్యాగం చేయలేదనుకోండి, సిద్ధపడలేదనుకోండి, అది త్యాగం అయిపోద్ది, అది బలి అయిపోద్ది. నీవు బలవ్వాలి, ఆ త్యాగాన్ని నువ్వు సంపాదించుకోవాలి. కాబట్టి మీరు ఇదివరకు కనపరిచిన ఆసక్తి తుదమట్టుకు కనపరచవలనని ఆపేక్షించున్నాను. దేవుడు అబ్రహామునకు వాగ్దానం చేసినప్పుడు ఇక్కడ ఏమని చెబుతున్నాడంటే, దేవుడు ఖచ్చితముగా నిన్ను ఆశీర్వదిస్తాడు. మనందరికీ చెబుతున్నాడు దేవుడు. కనుక ఆ మాట నమ్మి అతడు ఓర్పుతో సహించి వాగ్దాన ఫలమును పొందెను. కనుక నీవు నేను ప్రతి వాగ్దానము సత్యమని, ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో వాగ్దానములు అన్ని నా కొరకు ఎదురు చూస్తాయని, దేవుడు నా పక్షాన ఉన్నాడని ఎంత మాత్రము ఎడమకి గాని కుడికి గాని వెనక్కి గాని ముందుకు గాని కాక ఆకాశము వైపు నా కన్నులెత్తి నన్ను రక్షించే దేవుడు నాకు తోడుగా ఉండగా, పెంట కుప్పల మీద నుండి లేవనెత్తే దేవుడు నాకు తోడుగా ఉండగా, నన్ను విజయ ధ్వనితో పరిశుద్ధాత్మ ధ్వని అంతర్జాతీయ పరిశుద్ధ నీ దేవుడు నిన్ను నడిపించువాడై ఉంటుండగా దేనికి భయపడతావు? నిలబడు. వారిలో ఒంటరి అయిన వాడు వెయ్యి మంది యగును, వారిలో ఎన్నిక లేని వాడు బలమైన జనమగును వారిలో. కాబట్టి come on, you can do all things through the grace of God. దేవుని ద్వారా నువ్వు అన్నీ చేయగలవు. నిన్ను బలపరచు అని యందు నువ్వు సమస్తము చేయగలవు. ఏ రోజు కూడా never give up, wake up. ఏ రోజు విడిచిపెట్టమాక, వదిలిపెట్టమాక, నిలబడు. దేవుడు నిన్ను నిలబెడతాడు. ఎంతవరకు నిలబడగలవో నిలబడు. కాదు, నిన్ను నిలబడేంత వరకు కూడా నీ దేవుడు నిన్ను విడిచిపోడు. నీ పక్క వెయ్యి మంది పడినను, నీ కుడి పక్క పదివేల మంది కొలను, అపాయము నీ యొద్దకు రాదు. ఇదిగో నేను నా చేతుల్లో నిన్ను ఎత్తి పట్టుకుని ఉన్నానని సెలవిస్తున్న దేవుడు నీ పక్షమున ఉన్నాడు. నిలబడు, కడ వరకు నిలబడు. ఎదురాడే జనుల కోసం, తిరుగులాడే జనుల కోసం, నీతి జాతి లేని ఈ జనుల కోసం ప్రాణం పెట్టిన నా యేసు క్రీస్తు నీ పక్షమున ఉన్నాడని, పునరుద్ధాన శక్తితో నేను నిన్ను నింపబోతున్నాను అని సెలవిచ్చిన దేవుడు మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవడు? అటువంటి ధైర్యం కలిగి, అటువంటి విశ్వాసం కలిగి, అటువంటి నమ్మకం కలిగి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ముందుకు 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 వెళ్ళదుము గాక. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, విత్తబడిన ఈ వాక్యం అనేక మందికి ఆశీర్వాదంగా, అనేక మందికి దీవెనకరంగా, అనేక మందికి రక్షణకు ఆధారంగా యేసు శ్రేష్టమైన నామమున దీవించి ఆశీర్వదించి మీ నమ్మకమైన చేతులకి అప్పగిస్తూ, మీరే దేవుడు, నీవు తప్ప మరి మాకు దిక్కు లేదని యేసు నామమున దీవిస్తున్నాము తండ్రి. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.